Hello friends, welcome back to our channel. మన దేశంలో ప్రతిరోజు నోట్లను మనం చూస్తూనే ఉంటాం. కానీ కొన్ని నోట్లు మాత్రం అదృష్టాన్ని మార్చే శక్తిని కలిగి ఉంటాయి. మన చేతిలో ఉన్న చిన్న నోట్ మనకు కోట్లు తీసుకురాగలదని ఎప్పుడైనా అనుకుంటే అది నిజమే. ఒక సాధారణంగా కనిపించే రెండు రూపాయల నోటు వేలంలో మూడు కోట్లు ధరకు అమ్ముడైంది. ఇది నిజంగా ఆశ్చర్యానికి గురి చేసే విషయం. ఈ నోట్ విషయానికి వస్తే ఇది పంతొమ్మిది వందల ఎనభైల కాలానికి చెందిన నోట్. అప్పట్లో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రెండు రూపాయల నోటును ముద్రించింది. ఈ నోటు మీద అప్పటి గవర్నర్ సంతకం ఉండటం మరో విశేషం. ముఖ్యంగా ఈ నోటుపై ఉన్న సీరియల్ నంబర్ ఇది ఎందుకంత విలువ పొందిందో చెప్పే ప్రధాన కారణం. ఈ నోటుపై ఉన్న నంబర్ చాలా అరుదైనదిగా గుర్తించబడింది. ఉదాహరణకు triple zero double zero one లాంటి నంబర్, లేదా సేమ్ నంబర్లు ఉండే త్రిబుల్ టూ త్రిబుల్ టూ లేదా త్రిబుల్ నైన్ త్రిబుల్ నైన్ లాంటివి, లేదా palindrome number one double two double two one ఇటువంటి వాటికైతే వాటి విలువ మార్కెట్లో అమూల్యంగా ఉంటుంది. ఈ నోటు ప్రత్యేకత ఇంకోటి కూడా ఉంది. ఇది ముద్రించబడిన ప్రెస్ను బట్టి కూడా దాని విలువ మారుతూ ఉంటుంది. కొన్ని నోట్లు నాసిక్ మింట్, హైదరాబాద్ మింట్ లేదా దేవాస్ మింట్ వంటి చోట్ల ముద్రించబడతాయి. ఈ రెండు రూపాయల నోటు దేవాస్ మింట్లో ముద్రించబడిందన్న విషయం బయటకు వచ్చిన వెంటనే ఇది అరుదైనదిగా గుర్తించబడింది. పైగా ఈ నోటు ఎలాంటి నష్టాలు లేకుండా చాలా క్లీన్గా ఉండటం సేకరణదారులను మరింతగా ఆకట్టుకుంటుంది. ఒక ప్రముఖ వేలం సంస్థ ద్వారా నిర్వహించబడిన ఈ వేలంలో అనేక మంది కలెక్షనర్లు పాల్గొన్నారు. ప్రారంభ ధర కేవలం లక్ష రూపాయలుగా ఉండగా కొద్ది నిమిషాల్లోనే వేలం ఎగిసిపడింది. చివరికి ఓ విదేశీ కలెక్షనర్ మూడు కోట్ల ధర పెట్టి ఈ నోటును సొంతం చేసుకున్నారు. మొత్తాన్ని ఖర్చు చేయడం విని అందరూ ఆశ్చర్యపోయారు. కానీ కరెన్సీ కలెక్షనర్కు ఇది ఓ విలువైన సంపదలా ఉంటుంది. ఈ నోటులోని ఇంకొక ప్రత్యేకత వెనుక వైపు అశోక స్తంభం చెక్కబడిన రూపం ఉంటుంది. అలాగే వాటర్ మార్క్ సరిగ్గా కనబడేలా ఉంది. పైగా నోటు మీద ఎటువంటి మచ్చలు లేకుండా ఒరిజినల్ రంగు ఇంకా నలుగుతూ ఉండటం ఇది మింట్ కండిషన్లో ఉందని అర్థం. చాలా అరుదు. అందుకే వేలంలో ఇది అత్యధిక ధరకు అమ్ముడైంది. ఇది చూస్తే మనం ఒక విషయం తెలుసుకోవాలి. పాత నోట్ల విలువ కేవలం వాటి ముఖ ధరతో కాదు, వాటి ప్రత్యేకత, అరుదైనత, స్థితి మరియు ముద్రణ స్థానం వంటి అంశాలు చూసి వేలం సంస్థలు విలువను పెంచుతాయి. ఇప్పుడు చాలామంది తమ ఇంట్లో పాత నోట్లు, నాణాలు జాగ్రత్తగా ఉంచుతున్నారు. రేపు అవి కూడా కోట్ల రూపాయలు సంపదగా మారచ్చు. ఇది కేవలం ఓ రెండు రూపాయల నోటు మాత్రమే కాదు, మన జీవితాన్ని మార్చగల ఓ అవకాశాన్ని తెలియజేసే ఉదాహరణ. మీరు కూడా మీ పాత నోట్లను, నాణాలను పరిశీలించండి. అవసరమైతే నిపుణుల సలహా తీసుకోండి. ఎందుకంటే ఒక చిన్న నోటు ఒక్కసారి కనిపిస్తే అది కోట్లు తీసుకురాగలదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.